తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి, బీఆర్ఎస్ అధినేత కెసిఆర్ పుట్టినరోజు వేడుకలను కనగల్ మండల బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి మిఠాయిలు పంపిణీ చేశారు. బీఆర్ఎస్ అధినేత కెసిఆర్ పుట్టినరోజు వేడుకలను కనగల్ మండల బీఆర్ఎస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. దర్వేష్పురం రేణుకా ఎల్లమ్మ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి కెసిఆర్ నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని ప్రార్థించారు. అనంతరం కేక్ కట్ చేసి కేసీఆర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కనగల్ బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు ఐతగోని యాదయ్య గౌడ్, సింగిల్ విండో చైర్మన్ వంగాల సహదేవరెడ్డి, మాజీ ఎంపీపీ కరీం పాషా, ఎర్రబెల్లి నర్సిరెడ్డి, కడారి కృష్ణయ్య, ఎర్రోళ్ల సంజీవ, నకిరేకంటి సైదులు, బోయినపల్లి జానయ్య, ఔరేసి శ్రీనివాస్, సుంకిరెడ్డి వెంకట్రెడ్డి, నల్లబోతు యాదగిరి, రామచంద్రయ్య, ఆదిమల్ల లింగయ్య, చక్రి, చెనగోని నాగరాజు, బుర్రి శ్రీమాన్, దుబ్బ నాగరాజు తదితరులు ఉన్నారు.
మహాదుర్గా మహాసరస్వతి స్వరూపిణైనటువంటి శ్రీ జమదగ్ని మహాముని సమేత రేణుకా ఎల్లమ్మ అమ్మవారు సర్వేశ్వరం పర్వతగిరి గ్రామ శివారులో స్వయం వ్యక్తంగా వల్మీకంలో గుట్టలో వెలిసినటువంటి యొక్క క్షేత్రం.